హైదరాబాద్లో భూమి కొనాలని ఉంది, కానీ బడ్జెట్ టెన్షనా? టోల్గేట్ దగ్గరే షాద్నగర్లో హెచ్ఎండిఏ లేఅవుట్ ఓపెన్ ప్లాట్స్. ఈ ఛాన్స్ మిస్ అయితే రేపు రేట్స్ డబుల్ అయ్యే అవకాశం ఉంది. నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ స్వాగతం శ్రీ మీనాక్షి ప్రాజెక్ట్స్కి. ఈరోజు నేను మీకు చూపించబోతుంది షాద్నగర్ టోల్గేట్ దగ్గర హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్లో అద్భుతమైన ఓపెన్ ప్లాట్స్. లొకేషన్ హైలైట్స్. ఈ ప్లాట్ ఉన్న లొకేషన్ షాద్నగర్ టోల్గేట్కి కేవలం కొన్ని నిమిషాల దూరంలో, హైదరాబాద్ బెంగళూరు హైవేకి అతి దగ్గరగా, ఫ్యూచర్ IT industrial growth ఉండే హాట్ ఏరియా. ఫ్రెండ్స్, ఇది 100% హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్. అంటే legal clarity, bank loan support, safe investment. మీరు కొనుగోలు చేస్తే మీ ఫ్యూచర్ సెక్యూర్. Layout facilities. ఈ లేఅవుట్ మీకు లభించేవి 40 and 33 feet wide roads, underground drainage, electricity and water connection, park and open space, green environment. ఎందుకు ఇప్పుడు కొనాలి? ఈరోజు షాద్నగర్లో ఉన్న రేట్స్ రేపు ఉండవు. టోల్గేట్ దగ్గర హెచ్ఎండిఏ ప్లాట్స్ అంటే రెసిడెన్షియల్కి, ఇన్వెస్ట్మెంట్కి, రెంటర్ ఫ్యూచర్కి సూపర్ ఆప్షన్. ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ప్లాట్ సైట్ విజిట్ కావాలంటే లేదా ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఇప్పుడే కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. వీడియో డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరో బెస్ట్ ప్రాపర్టీతో.